అందరికీ శుభోదయం. ఈరోజు ఆగస్ట్ 29 తెలుగు భాషా దినోత్సవం. ఈరోజు మనం మన తెలుగు జెండాను ఎగురవేస్తాం. అయితే మన తెలుగు జెండాను చూసినట్లయితే మొత్తం మూడు రంగులున్నాయి: పసుపు, తెలుపు, ఎరుపు. పసుపు రంగు జ్ఞానం, వెలుగు ప్రతీక. తెలుపు శాంతి, ఐక్యత, సత్యాన్ని సూచిస్తాయి. ఎరుపు శక్తి, త్యాగం, ధైర్యాన్ని తెలియజేస్తాయి. ఇందులో ఉన్న ఎద్దు చిహ్నం మన తెలుగు ప్రజలు కష్టపడి పనిచేసే రైతును, వ్యవసాయ ఆధారిత జీవనాన్ని తెలియజేస్తాయి. ఇక చక్రము అలాగే నాగలి శ్రమ, సాంకేతికను సూచిస్తాయి. ఇవన్నీ కలిసి తెలుగువారి శ్రమ, ఆత్మగౌరవం, సంస్కృతికాన్ని ప్రతిబింబిస్తాయి. ఇక తెలుగు జెండా 1980లో స్థాపించారు. రైతు, కూలీ, శ్రామిక వర్గాలు ఆత్మగౌరవాన్ని తెలియజేస్తాయి. మరొకసారి నా తెలుగు మిత్రులందరికీ తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు. వీడియో నచ్చినట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. జై హో తెలుగు తల్లి అంటూ కామెంట్ చేయండి.